కోపల పడవు బాగా ముందరికి.
ఇలా ఉపాధి కార్మికులకు మూడు వందల ఏడు రూపాయలు పడాలని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి మనము కార్మికులకు ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి మన వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. ఇలా వితౌట్ వస్తువులకు ధరలు పెరిగినాయి. ఇలా కార్మికులకు కనీస వేతనం కూడా పడతలేదు. ఆ మూడు వందల ఏడు రూపాయలు అంటున్నారు కానీ ఆ కొలతలు పెట్టే వరకు వారం రోజులు పని చేస్తే ఆ నాలుగు రోజుల కూలే కట్టిస్తున్నారు. వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారు కార్మికులు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజులలో ఇది స్పందించకపోతే కలెక్టరేట్ ముందు, మన ఎంపీడీఓ ఆఫీస్ ముందు ముందు రోడ్లు ఇబ్బంది చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం. ప్రతి కార్మికునికి మెడికల్ కిట్ ఉండాలి, టెంటు లేదు, కనీసానికి వాటరు వాటర్కి ఐదు రూపాయలు పడుతుంటే తెచ్చుకుంటే ఇప్పుడు వాటర్ కూడా లేని పరిస్థితి ఉంది. వాళ్ళు ఎండల ఎండనక వాననక పని చేస్తే ఇవాళ నాలుగు మూడు నెలల సంధి జీతాలు ఇవి మూడు నెలల సంధి కూలీలు పడకపోతే వాళ్ళు ఏం చేసి తింటారు అని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా స్పందించి అలా ఎలక్షన్లు వస్తే ఓట్లు వేసుకున్నారు పాపం వాళ్ళ గురించి, ఉపాధి కార్మికుల గురించి కేంద్ర ప్రభుత్వం నర మన రేవంత్ రెడ్డి కూడా దీన్ని ఆలోచించి వీళ్ళకు వెంటనే స్పందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఒత్తిడి చేయాలని చెప్పి మేము వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం. మాది కరీంనగర్ జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుని, నా పేరు రాయకంటి శ్రీనివాస్. ఓకేనా?
చప్పట్లు కొట్టమంటావా?
అవసరం లేదు.
రైతు బంధువులు చెప్పని.